మారుతారు మారలేదనుకోండి నేనేం చేయగలను చెప్పగలడం తప్ప నేనేం లలితాదేవిని కాను కదా నా కాంతితో మార్చడానికి టీకే కానివ్వండి జరిగేది జరుగుతుంది అని చెప్పి మీరు ప్రశాంతంగా పడుకుండిపోయారు అనుకోండి నిద్ర పడుతుంది మీకు ఉపద్రవం ఉండదు ఇతరులకు ఉపద్రవం ఉండదు మీ వల్ల కానీ మీరు క్రోధానికి వశులైపోయారు అనుకోండి అది పొడి చేస్తుంటుంది మిమ్మల్ని క్రోధాకార అంకుశోజ్వలా ఇప్పుడు అమ్మవారి చేతిలో ఉన్న అంకుశం చూస్తే ఏమవుతుంది వాడిలో ఒక మార్పు వస్తుంది ఏమిటో తెలుసా అండి ఇన్నాళ్ళు గొప్పగా చెప్పుకున్నాడు నాకు కోపం వస్తేనండి అంటుంటాడు అస్తమానం ఇప్పుడు అంటాడు ఏమిటండి నాకు ఈ దిక్కుమాల కోపం అస్తమానం ఈ కోపం వచ్చేస్తుంది ఏమిటండి నాకు ఈ కోపం రాకుండా నేను ప్రశాంతంగా ఉండలేనా ఏమిటంటే నాకు ఈ కోపం అస్తమానం అయిందానికి కాని దానికి కోపడతాను నేను ప్రశాంతంగా ఉండడానికి నాకు బాబు ఏదైనా ఉపదేశం ఉపదేశించేదురు ప్రశాంతంగా ఉండాలనుంది అంటాడు అంటే ఇప్పుడు కోపం ఎవరి మీద కోపం మీద కోపం కోపం మీద కోపం నువ్వు మారడానికి మార్గం ఇది ఎప్పుడు వస్తుంది నిన్ను నువ్వు సంస్కరించుకోవాలి అనుకుంటే నీలోని బలహీనతలను నీవు గుర్తెరగడం ప్రారంభం చేసుకుంటే కోపం మీద కోపం నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను అందుకే బాల్యం అంత స్వచ్ఛంగా ఉంటుంది నేను విశాఖపట్నంలో ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తల్లో మా ఇంటి పక్క వాటాలో ఒక చిన్న పిల్ల ఉండేది ఆ పిల్ల ఏదో ఒకటో క్లాస్ ఏదో చదువుతూ ఉండేది ఆ పిల్ల ఏం చేసిందంటే పాల గ్లాసు పాలు తాగుతూ తాగుతూ పకపక పకపక నవ్వింది ఏదో నవ్వడం వల్ల పాల గ్లాసు కింద పడిపోయింది కింద పడిపోతే పాలన్నీ విలికిపోయాయి వాళ్ళ అమ్మగారు వస్తే ఏమిటివన్నీ అన్నారు ఆవిడ అప్పుడే ఆవిడ స్కూల్ నుంచి వస్తున్నారు వాళ్ళ మామగారు పాలు ఇచ్చారు ఆవిడికి కించిత్ కోపం ఉండేది ఆ పిల్ల తల్లికి ఏమిటివన్నీ అన్నాడు అంటే నేనన్నాను పాలు ఉలికిపోయాయి అన్నాను ఆ పిల్లంది పాలు ఒంపేసిన పిల్ల పాలు ఉలికిపోలేదు అమ్మా నేనే వంపేశాను గ్లాసు నేను ఇప్పటికీ మర్చిపోను నా వయస్సు ఎందుకు పనికి వచ్చిందంటే సమయానుకూలంగా అబద్ధం చెప్పడానికి పనికొచ్చింది అంటే నా సంస్కారం అంతవరకే పెరిగింది రోజుల్లో పాలు మీ పిల్ల వంపింది అని నేను చెప్తే సత్యం కానీ అలా చెప్పకుండా పాలు ఉలికిపోయాయని చెప్పాను నేను పాలు తమంత తాము ఎందుకు ఒలికిపోతాయండి ఇదిలో పాలు ఎప్పుడన్నా సరదాగా నేల మీద ఒలుగుతాయి ఏంటి మనం చూడండి ఏమో కాఫీ ఒలికిపోయింది అంటాం కాఫీ ఒలి వంపేశాను అన మీరు చూడండి చెయ్యగలిగాడు అనుకోండి నేనే చేశానండి నేనే ఆయన చేసి చేయలేకపోయాడు అనుకోండి మన వల్ల కాదండి అంటే మన వల్ల ఏంటి నిన్నే అడిగాను నా వల్ల కాదండా నా వల్ల కాదన్న మన వల్ల కాదండి అంటాడు అంటే నా వల్ల వాడికి అవమానం అందులో ఇంకో పది మంది వాళ్ళు ఎవరో వాడికి మీరు కలిపిస్తా అవమానాన్ని పంచుతాడు సాధించిన గౌరవాన్ని తన ఒక్కడే దాచుకుంటాడు తన ఎందుకు నిక్షేపించుకుంటాడు ఎంత అజ్ఞానం అండి మంది నిజంగా అమ్మవారు చూపిస్తుంది నీ బతుకంతా బమే పాలు ఉలికిపోయాయా కాఫీ ఒలికిపోయిందా నీళ్ళు ఉలికిపోయాయా యావోయ్ కాఫీ ఒలికిపోయింది ఒత్తే అంటాడు కాఫీ వంపేశాను కొంచెం అలసత్వంతో ఉన్నాను పొరపాటు జరిగిపోయిందో కొంచెం ఈ కాఫీ ఒత్తిద్దు అనలేడు ఎందుకు అనలేడు అంటే ఆభిజాత్యం అడ్డొస్తుంది నేను కాఫీ వంపేశాను అనలేడు దెబ్బ తగిలిందండి అంటే దెబ్బ తగిలిందా నువ్వు తగిలించుకున్నావా నువ్వు ప్రమత్తతతో లేవు కాబట్టి తగిలింది ఎనభై మందికి తగలంది నీకెందుకు తగిలింది అంటే అది ఏదో పురుక్కుట్టి నువ్వు ఓక్కుంటే పుండేస్తే వేరు దెబ్బ తగిలితేనే చెప్తున్నాను అంటే డెబ్భై తొమ్మిదికి ఉంబందికి అందుకున్న ప్రమత్తత ఎనభై వాడి ఎందు లోపిస్తే దెబ్బ తగిలింది కదండీ ఆ రోజు ఏమిటో యామరపాటితో ఉన్నాను దెబ్బ తగిలి దెబ్బ తగులుచుకున్నాను దెబ్బ తగిలింది అంటే దెబ్బ తగలడానికి అది అలా రెడీగా ఎవరన్నా తగులుదామని ఉండదు దెబ్బ అన్ని అబద్ధాలే మన మాటలు మీరు జాగ్రత్తగా ఆలోచించండి అంటే ఇది సహజంగా సంస్కారంగా ఏర్పడిపోతే ఏమైపోతుందంటే ఉపన్యాసాల్లో కూడా ఇలాగే మాట్లాడేస్తుంటాం దెబ్బ తగిలింది కుక్క కరిచింది కుక్క కరవలేదు కుక్క కరిచేటట్టుగా నువ్వు అవకాశం ఇచ్చి ఉంటావు ఏదో రూపంలో అది కుక్క అనుమానించదగినట్టుగా ఏదో నువ్వు కనపడింది కనపడితే కుక్క కరిచేస్తుంది ఇప్పుడు కుక్క దజ్ఞానమే కానీ అవకాశం మనం ఇచ్చేసామన్నమాట లాగా కాబట్టి నీకు ప్రమాదం జరిగింది కనుక చూడండి క్రోధాకార అంకుశోజ్వల ఇది పొడి చేస్తూ ఉంటుంది కోపం అన్నది దీని నుంచి నువ్వు ఎలా తప్పుకుంటావు అంటే నీ కోపం మీద కోపం నీకు రావాలి నీ అజ్ఞానాన్ని నువ్వు అంగీకరించడం నీకు రావాలి ఇంతకు ముందు లేదు మార్పు అన్నది మాత్ర వేసుకుంటే తగ్గే వ్యాధి కాదు లేకపోతే అది ప్లాస్టిక్ సర్జరీ కాదు మీద నీ తొడ మీద చర్మమే తీసి కప్పడానికి మార్పు నీ అంత నువ్వుగా గురువు దగ్గర విన్నదాన్ని అనుష్ఠానంలో పెట్టుకుంటే ప్రవర్తనలో వస్తుంది తప్ప వినడానికి మాత్రమే గురువు గారి ప్రసంగం పనికొస్తే నీ జీవితాన్ని అది గట్టెక్కించలేదు ఆ గురువుని నేహి చేయలేడు ఎందుకని నువ్వు బండరాయి ఉన్నావు నీ మీద వానపడ్డా విత్తనమే పడ్డా మొరకలేత్తావు నువ్వు మట్టి వయ్యుంటేనే వాన విత్తనాన్ని ఎందుకు ప్రకాశిస్తాయి నువ్వు మారడానికి సిద్ధపడ్డావా ఎర్రకాంతి నీ మీద రావడానికి నువ్వు జానానికి సిద్ధపడితే ఆ చేతులు నీకు పనికొస్తాయి లేని నాడు ఆ కాంతి ముందు చూడలేకపోతే కాంతి నీ మీద పడకపోతే ఈ రెండూ కూడా నిన్నేం చేయలేవు కాబట్టి అలా నువ్వు ఉండగలిగితే నీలో ఒక మార్పు రావాలి ఏదా మార్పు అది క్రియాశక్తి ఏదా క్రియాశక్తి నిజమే ఏమిటి విర్రికోపం కోపం ఏమిటి మాట్లాడడం నేను నేను అలా మాట్లాడకూడదు నేను మంగళప్రదంగా ఉండాలి నా మాట నాకు కోపం అంటూ వస్తే ఒక్కదానికి ఆ అజ్ఞానాన్ని అలా మాట్లాడితే తప్ప తీయడం కుదరదనుకున్ననాడు మాత్రమే నేనంత వ్యగ్రతతో మాట్లాడాలి తప్ప లేకపోతే నేను మాట్లాడకూడదు ఈ పరిశీలన నీకు వస్తే నీ కోపం మీద కోపం నీకు ప్రారంభమైతే నీ బలహీనతల మీద కోపం నీకు ప్రారంభమైతే నువ్వు ధర్మాన్ని ఎక్కడ వదిలేస్తున్నావో అక్కడ నీకు కోపం ప్రారంభమైతే ఆ కోపము అమ్మవారి చేతిలో ఉన్న అంకుశాన్ని చూడడం వల్ల నీకు కలిగినటువంటి ఫలితము కాబట్టి మాకు కోపంగా ఉందండి మాకు బలహీనతలు ఉన్నాయండి మేము చెడిపోతున్నామండి అన్న వాళ్ళు మారడానికి ఏది చెయ్యాలి అమ్మవారి చేతిలో ఉన్న అంకుశాన్ని ధ్యానం చెయ్యాలి చేస్తే అయ్యో అమ్మా ఇందుకోసమా తల్లి పట్టుకున్నావు అయినా నేను పాపిష్టివాడిగా బతకనమ్మా మారిన బిడ్డడిగా నువ్వు సంతోషించేట్టు బతుకుతానని నువ్వు ఒకనాడు మార్పు తెచ్చుకుంటావు మార్పుని నడువడి ఎందు రావాలి వినడమునందు కాదు వెళ్ళి కూర్చోవడంలో కాదు దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు మీరు బాగా త్రివేణి సంగమంలో బతికున్నంత కాలం మొసలి ఉన్నా ఉపయోగం ఉండదు గురువుని పట్టుకుని జీవితాంతం వెంపర్లాడిన ఉపయోగం ఉండదు గురువాక్యమును శ్రవణము చేసినది అనుష్ఠానములో పెట్టుకుంటేనే జీవితానికి ఉద్ధరణ అనుష్ఠాన పర్యంతములోనికి గురువు గారి వాక్యం రాకపోతే ఏ ఉపయోగం లేదు నీవు శిష్యుడమని చెప్పుకుని నువ్వు సాధించినది జీవితంలో ఏది ఉండదు నీ అనుష్ఠానమునందు మార్పు వస్తేనే అందుకే గురూపదేశమైంది లలితా సహస్రం హైగ్రీవుడు అగస్త్యుడికి ఉపదేశంగా తీసుకొచ్చాడు భాస్కర రాయల వారు అమ్మవారి అనుగ్రహంతో దాని అర్థాన్ని ప్రకాశింపచేశాడు అంటే ఉపదేశము అంటే గురుముఖత వచ్చింది నీ అనుష్ఠానము కొరకు మాత్రమే నీలో మార్పు కొరకే వినేస్తే ఉపయోగం ఉందా ఉంది ఎప్పుడు మారడానికి పునాదిగా విన్నావు కనుక నువ్వు మార్పు తెచ్చుకుంటే ఎప్పుడు నీలో ఏ మార్పు రాలేదు నీ కోపం మీద కోపం ఏం లేదు అంతే సంతోషంగా ఉన్నావు నీ స్థితికి అప్పుడు దానివల్ల ఉపయోగం ఉందా లేదు కాబట్టి రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపే చుకోదండ అమ్మవారి కుడి చేతిలో పైన మనోరూపే చుకోదండ చెరుకు విల్లు పట్టుకుందా ఆవిడ పుండ్రేక్షు అని ఎందుకంటానంటే పుండ్రములు అంటే నామములు పెట్టుకుంటారే అలా చెరుకు కర్ర మీద నామాలలా గీతలుంటాయి అటువంటి చెరుకు విల్లు ఆవిడ పట్టుకుంది ఈ చెరుకు విల్లు ఏది నీ మనస్సే మన మనస్సు సంకల్ప వికల్ప సంఘాతము మనస్సు అనేది ఎప్పుడు నిద్రాణంగా ఒక్క సుషుక్తిలో తప్ప ఉండదు అది ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటుంది ఇది వదులుతుంది అది పట్టుకుంటుంది అది వదులుతుంది ఇంకోటి పట్టుకుంటుంది ఇది వదిలేస్తుంది అది పట్టుకుంటుంది అందుకే శంకర భగవత్పాదులు మనస్సుని కోచితో పోల్చారు సదా చరతి కుచగిరౌ కపాలిం చపలం దృఢా భత్యాధ్యా శివభవతం కురు విభో అంటారు ఎప్పుడు మోహాటవిలో తిరుగుతూనే ఉంటుంది ఎప్పుడు తనకి లేనిదేది ఇంకోటి కొన్నదేది అది తనదిగా అనుభవించడానికి ప్రయత్నం చేస్తుంటుంది శరీరంతో అనుభవించలేనిది మనస్సుతో అనుభవించే ప్రయత్నం చేస్తుంటుంది అంత దొంగ అది ఎప్పుడు చెంచల స్వభావంతో తిరుగుతూనే ఉంటుంది పైకొకటి లోపలొకటి పైకొకటి లోపలొకటి ఎప్పుడు త్రికరణ శుద్ధితో ఉండదు విడుతుంది కూర్చుంటుంది మంచి పని చేస్తున్నట్టు ఉంటుంది కానీ లేచి వెళ్ళిపోతుంది ఇంకో చోటికి ఎంత చూడండి పూజ చేయడానికి వెడతారు పూజలో చేతికి అలవాటు చేసేస్తుంది పువ్వులు వేసేయి మనసు ఇంకో చోటుకి వెళ్ళిపోతుంది వెడతాడు కూర్చుంటాడు ఉపన్యాసం వినడానికి కూర్చుంటాడు అలా అంటుంటే చూసిన వాళ్ళందరూ ఎంత బాగా వింటున్నాడో అనుకుంటాడు ఈయన ఇలా తలూపు తోరి పొద్దున్న అబ్బాయి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడితే తల పంకిస్తుంటాడు అంటే శరీరం ఇక్కడుంది మనస్సు ఇంకో చోటుకి వెళ్ళిపోయింది మనస్సు ఉండదు చించలము అస్తమానం కదులుతుంది కదిలిపోతున్న మనస్సు ఎప్పుడూ దీనిని పట్టుకుంటుంది దీనికి ఏది సుఖం అంటుందో దాన్నే పట్టుకుంటుంది దీనికి దుఃఖం అన్నదాన్నది పట్టుకునే ప్రయత్నం చేయనీ చెయ్యదు మీరు గుర్తుపెట్టుకోండి ఏమయా ఒక తొమ్మిది రోజులు సుందరకాండ పారాయణ చేసుకుంటా ఏంటి అన్నాం అనుకోండి లోపల అనగానే ఉంటుంది తొమ్మిది రోజులు సుందరకాండ తొమ్మిది రోజులు సుందరకాండ అంటే తొమ్మిది రోజులు నైవేద్యాలు అంటే ముందు ఏవి ఇబ్బందులో వాటిని చెప్పడం మొదలెడుతుంది తొమ్మిది రోజులు దీక్ష తొమ్మిది రోజులు భూచైనం అసలే హేమంత ఋతువు పుష్యమాసం నేల చూస్తే చల్లగా ఉంటుంది మనం చూస్తే మార్పులు వేయించుకున్నాం మరింత ఐస్లా ఉంటుంది దీని మీద రొజా వేసుకు పడుకున్నా కూడా రాత్రి ఏటప్పటికి చల్లబడిపోతుంది అక్కడి నుంచి ఆరో రోజు పడిషం పట్టేస్తే పడిశం సైనోసిస్ అయిపోతే సైనోసిస్కి ఈఎన్టీ కిడితే ఈఎన్టీ అయిన ఈసారి ముక్కు పంచర్ చేసేస్తానంటే సుందరకాండ అయ్యే లోపలే పంచర్ చేయించుకోవలసి వస్తే ఈలోగా అలా చేయించుకోవచ్చు చేయించుకోకూడదు కోటి ఎదరని అడుగుదావు అంటే నేను ఇప్పుడు ఇంట్లో పూజ చేసుకుంటున్నాను ఇంటికి రావద్దని వాడంటే ఎలా ఇవన్నీ కాబట్టి ఇప్పుడు వదిలే తర్వాత చూద్దాం వ్యాసం కాలం వచ్చాక వదిలేసి మీరు చూడండి అల్లేస్తుందండి అలా అల్లిక ఎంతంత కథలల్లుతుందో ఈశ్వరుడి వేపో వద్దు ఏమండీ వెంకటాచలం పెడదామా అబ్బా హస్తమానం పెడుతున్నాం కదండి ఊటీ పెడదామంటే ఈసారి ఎందుకు ఈ ఈ ఉన్న చలతనాలు చాలలేదండి నీకు ఏం చేస్తావు అక్కడికి వెళ్ళి అంటే భౌతిక సుఖం కావాలి సనాతన ధర్మం ఉంటుంది నీ సంతోషము ఈశ్వరుడితో కలిసే వెంకటాచలం కొండల మీద చల్లతనాన్ని ఊటీలో చల్లతనంగా అనుభవించండి ప్రకృతి ఎందు సుఖము కోసము నువ్వు వెళ్ళవద్దంటుంది కేవలము ఈశ్వర సంబంధంతోనే దేన్నైనా అనుభవించమంటుంది మన మనస్సేమంటుంది ఎప్పుడు ఎప్పుడు మనకేముంది ఏది లేదు ఏది లేదో దానికోసం ఏడుస్తుంది ఏది ఉందో అసలు దాని గురించి పట్టించుకోలేదు అంటే నేను అలా అన్నానని అనుకోకండి ఎంత తమాషాగా అన్నాడండి ఆయన ఉన్నది వదిలేవు లేనిది కోరేవు ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు ఊహల ఉయ్యాలవే మనసా తెగిన పతంగానివే అన్నాడు నిజమే వేదాంతం ఇది చెప్పిందో అదే చెప్పాడు అది ఎక్కడో నా జ్ఞాపకం ఉన్నదో ఏదో సినిమాలో పాట కానీ తత్వం మాత్రం చాలా గొప్పగా చెప్పాడు అందుకని ఏదో జ్ఞాపకానికి వచ్చింది అనుకోండి నిజం కూడా అంతే మనస్సు ఊహల ఉయ్యాల ఎప్పుడు సుఖం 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 కాసేపు క్యూలో నించోలేవు గుళ్ళోకి వెళ్ళి కాసేపు నిలబడలేవు లేకపోతే అందరితో పాటు క్యూలో నించుని దర్శనం చేసుకోలేవు అక్కడికి వెళ్ళినా అహంకారమే ఏంటంటే ఇక్కడ నేను ఉపన్యాసాలు చెప్పాను నేను కూడా పది మందిలో నించోడమే ఏమైంది అయితే ఉపన్యాసం చెప్తే నించోకూడదా పది మందిలో వెంకటాచలం వెళ్ళిన తర్వాత నేను మామూలుగా క్యూలో వెళ్ళడం ఏంటంటే నాకు ప్రత్యేక దర్శనం అందరితో కలిసి వెళ్ళి గోవిందా అంటూ దర్శనం చేసుకుని రాలేవా ఎవరో ఏదో నువ్వు పెడితే కాకతాళీయంగా నీకు ఏర్పాటు చేస్తే వేరు నువ్వెందుకు ప్రయత్నం చేసుకోవడం దానికోసం చక్కగా నువ్వు అందరూ ఏది కొనుక్కున్నారో అది కొనుక్కు నువ్వు అందరితో వెళ్ళి ఈశ్వరుడికి నువ్వు అందరి బిడ్డలు అంటే బిడ్డడివి అందరి బిడ్డలు ఎలా పెడుతున్నారో అలా వెళ్ళి నేను నీ బిడ్డని నిలబడరా ఎందుకు నువ్వు నీకు అహంకారం ఒక్క నాటికి అంగీకరించదు ఎందుకు అంగీకరించదో తెలుసా అంటే దానికి పక్కనే అభిజాత్యం పుట్టుకొచ్చేస్తుంది ఏదో ఒకటి ఏదో ఒకటి ఏది లేకపోయినా సరే నాకు ఏదో ఉందంటుంది అది ఎన్ని ఉండనివ్వండి నాకేదో లేదంటుంది ఏడుస్తూ ఉంటుంది ఎప్పుడు ఏడుస్తూ ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది అందుకే తనకి లేనిదేదో ఇతరులకు ఉన్నదేదో ఆ ఉన్నదానిలో అందం చూస్తుంది తనకి లేదు కదా అందుకని దానిలో అందం కనబడతాం ఇప్పుడు అది నాదైతే బాగుంటుందండి నిజంగా భగవంతుడి దగ్గరికి వెళ్ళి మహాభక్తులు ఏం చెప్పారో తెలుసా అండి వాళ్ళ అబద్ధాలు చెప్పలేదు ఇదే చెప్పారు ఈశ్వర నా మనస్సు అనేటటువంటిది ఏం చేస్తోందో తెలుసా నేను రోజు గుడికొస్తున్నాను రోజూ నీ పాదముల దగ్గర కూర్చుంటున్నాను కానీ నా మనసు మాత్రం ఏం చేస్తోందో తెలుసా ఎప్పుడూ కూడా వాళ్ళింట్లో వీళ్ళింట్లో దొంగతనాలు చేసి ఆ ఇంట్లో వస్తూ వాళ్ళింట్లో ఉన్నటువంటి స్త్రీని ఆశపడి తిరుగుతోంది తప్ప నా మనసు ఉన్నదానితో తృప్తిపడి నీ పాద సేవనము చేయడానికి అంగీకరించట్లేదు రోషీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులం బాసీబాయదు పుత్ర మిత్రధన సంపద్భ్రాంతి వంచాలతల్ కోశీ కోయదు రామనం నీకున్ నీకు సత్క్రియల్ చేసి చేయదు దీని తృళ్ళనసవే శ్రీకాళహస్తీశ్వర అన్నాడు ఆయన నిజాయితీ అయిన భక్తుడు దుర్జటి తమకం గొప్ప పరద్రవ్యంబులన్ మృత్యులింగ మహోద్యోగము చేయునె మనము దానిం పట్టి వైరాగ్య పాశంబులను కట్టి నీ చరణ స్తంభంబులను కట్టివైచి ముదంబెన్నడు కలగజేయగదవ శ్రీకాళహస్తీశ్వర అన్నాడు ఈశ్వర కాయలు కాచిపోజినదిలే దేహము వేస్యలు గిల్లితే ఒంటి మీద కురుపులు పుట్టే అయినా సరే నా కామం తీరలేదు శివ వ్యభిచారులను కోరుతోందన్నాడు ఆయన నిజాయితీ పడు ధూర్జటి వ్యభిచారి కాడు ధూర్జటి లాంటి మహాపురుషుడు కోట్ల మందిలో ఉండడు ఈశ్వరుడి దగ్గర ఏం చెప్పాలో అది చెప్పాడు నిజాయితీతో చెప్పుకున్నాడు నా మనసు నా మాట వింటలేదు తమకం బొప్ప పరాంగణాజనుల పరద్రవ్యంబుల మృచ్యులుంగ మహోద్యోగము చేయు నెమ్మనము పరకాంతల్ని పరద్రవ్యాల్ని ఆకాంక్షించి తమకంతో తిరుగుతున్న పెద్ద దొంగ నా మనసు ఈశ్వర అది నీ పాదముల దగ్గర లేదు దొంగ అని చెప్పేశాను కాబట్టి దీన్ని పట్టే కట్టే నీ పాదాలకేసి కట్టే కానీ మామూలు పాశాలొద్దు భక్తి అన్న పాశాలతో నీ కాళ్ళకేసి కట్టి దొంగనన్నాడు కోరుకున్నారు పెద్దలు శంకర భగవత్పాదుల కర్మ ఆయనకి నిజంగా భక్తి లేక మహానుభావుడు పశు మాంస ప్రభిత కృపయా పాలయ విభో నేను పశువుని ఈ పాశాలు వేసుకుంటున్నాను నీ భక్తి పాశాలు వేసి కట్టే